నమస్కారం. ఇవాళ దగ్గులో కానీ కఫంలో మనకి రక్తం పడడానికి గల కారణాలు ఏంటి, ఏం చేయాలి అని చెప్తాను. ముఖ్యంగా మనకి ఇండియాలో అయితే మొట్టమొదటి కారణం వచ్చేసి ఇన్ఫెక్షన్స్, అంటే టీబీ కావచ్చు, లేదా ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ నిమోనియాలు అవ్వచ్చు, వైరల్ నిమోనియా కావచ్చు, లేదా నెక్రోటైజింగ్ నిమోనియా అంటాం, దీనివల్ల అవ్వచ్చు, లేదా లంగ్స్లో ఊపిరితిత్తులో పస్ ఫామ్ అయిపోయి లంగ్ యాబ్సెస్లో కానీ, క్రానిక్ బ్రాంకైటిస్ కానీ, అలాగే బ్రాంకైక్టైసిస్, వీళ్ళలో రక్తం పడే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఎవరిలో అయితే పెద్దవాళ్ళలో ముఖ్యంగా 50 ఏళ్ళు పైబడిన వాళ్ళలో ఎవరైతే దీర్ఘకాలికంగా స్మోక్ చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళలో రీసెంట్గా ఏమైనా వెయిట్ లాస్ అయితే వాళ్ళలో క్యాన్సర్ సస్పెక్ట్ చేస్తాము. లంగ్ క్యాన్సర్ కానీ వేరే అవయవాల నుంచి క్యాన్సర్ కానీ లంగ్కి స్ప్రెడ్ అయినట్లయితే కూడా పడవచ్చు అనమాట. అలాగే బ్రాంకియల్ కార్సినాయిడ్స్ అంటాము, అందులో కూడా పడవచ్చు. అలాగే రక్తనాళాల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే, అంటే మన ఊపిరితిత్తుల యొక్క రక్తనాళాల్లో ఏమైనా సమస్యలు ఉంటే ఏవి మాల్ ఫార్మేషన్స్ అంటారు. అలాగే గుడ్ పాస్చర్ సిండ్రోమ్ అని, అంకా అసోసియేటెడ్ వాస్కులైటిస్ అని, ఈజీపీఏ, జీపీఏ అనే కండిషన్స్లో పడవచ్చు. ఇంకో ఎస్ఎల్ఈలో పడవచ్చు అనమాట. అలాగే కొంతమంది కొకైన్ అబ్యూస్ చేస్తారు కదా, డ్రగ్స్ తీసుకునే వాళ్ళలో కూడా ఈ రక్తం పడే ఛాన్స్ ఉంటుంది. అలాగే పల్మనరీ థ్రోంబో ఎంబోలిజం, అలాగే మనకి ఊపిరితిత్తులకి సప్లై చేసే రక్తనాళాల్లో కానీ గడ్డలు ఉన్నట్లయితే కూడా మనకి ఇది పడవచ్చు. అలాగే కొంతమందిలో ఏమవుతుందంటే మన ఊపిరితిత్తుల్లో రక్తనాళాల్లోని ప్రెషర్ పెరిగిపోతుంది, పల్మనరీ ఆర్టీరియల్ హైపర్ టెన్షన్ అంటాం, వాళ్ళలో కూడా మనకి ఇది ఇలా రక్తం పడవచ్చు. అలాగే హార్ట్లో మైట్రల్ వాల్వ్ స్టినోసిస్ అని అంటాం అనమాట. ఆ వాల్వ్ ఒకటి ఉంటుంది మైట్రల్ వాల్వ్ అని, అది చిన్నగా అయిపోతే ముడుచుకుపోయినట్లయితే వాళ్ళలో కూడా ఈ రక్తం పడే ఛాన్స్ ఉంటుంది. అలాగే మన లెఫ్ట్ హార్ట్ ఫెయిల్ అయినా కూడా మనకి పింక్గా ఫ్రోతీ స్పుటం అంటే మనకి ఇలా బ్లడ్ పడే ఛాన్సెస్ ఉండొచ్చు. ఈ కారణాలన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని ఒకవేళ కొంచెమే అంటే చిన్న మొత్తంలో పడినట్లయితే పెద్దగా ఇబ్బంది లేదు, కానీ ఎక్కువ అమౌంట్లో 150 ml ఒకేసారి పడినా లేదా రోజంతలో 400 ml పడితే మ్యాసివ్ అంటారు. వాళ్ళకి ఇమ్మీడియట్గా అడ్మిట్ చేసి హాస్పిటల్లోనే పెట్టాలి. ఎందుకంటే వీళ్ళు ఎప్పటికైనా సరే ఈ ఊపిరితిత్తుల్లో ఇది రక్తం పేరుకుపోయి మనకి ఊపిరి ఆడక చనిపోయే ఆస్కారం ఉంటుందన్నమాట. ఇలా రక్తం పడినట్లయితే మనం ముఖ్యంగా ఇన్ఫెక్షనా లేదా క్యాన్సరా అనేది డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు నిర్ధారిస్తారు. ముఖ్యంగా యంగ్ ఏజ్ చిన్న వాళ్ళలో ముఖ్యంగా మనం ఇన్ఫెక్షన్స్ వల్లే మోస్ట్ కామన్లీ వస్తుంది. మనం టెస్ట్లు ఏం చేయించుకోవాలంటే రొటీన్గా బ్లడ్ టెస్ట్స్ చేయించుకోవాలి. అలాగే కొంతమంది ఏంటంటే బ్లడ్ థిన్నర్స్ వాడతారు కదా, వాళ్ళలో కూడా ఇది రక్తం పడే ఛాన్స్ ఉంటుంది. సో ఏమైనా ఇలాంటి డ్రగ్స్ ఏమైనా వాడితే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పాలి. అలాగే మనం కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేయించుకోవాలి, ప్లేట్లెట్స్ ఏమైనా తక్కువ ఉన్నాయా లేదో చూసుకుంటారు, సిటీబీడీ చేయించుకుంటారు, సిటీ స్కాన్ అవసరమైతే చేయించుకోవాలి. ఇన్ఫెక్షన్స్ కోసం ఈఎస్ఆర్ సిఆర్పి చేయించుకుంటాం, ఆటో ఇమ్యూన్ ప్రొఫైల్ అవసరమైతే చేయించుకోవాల్సి వస్తుంది. అంకా అసోసియేటెడ్ వాస్కులైటిస్ కానీ ఎస్ఎల్ఈ కానీ సస్పెక్ట్ చేసిన వాళ్ళలో దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ డిసైడ్ చేసుకుంటాం అనమాట.